హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు టమాటా రసం పెడదామండి. దానికి కావాల్సినవి ఒక మూడు టమాటాలు, కొంచెం చింతపండు తీసుకున్నాను. వీటిని కడిగి ఇలా వాటర్ పోసి పక్కన పెట్టుకుందామండి. నానతా ఉంటే రసం పౌడర్ కోసం రెండు స్పూన్లు జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్ర కొంచెం ఎక్కువ ఉండాలి. ధనియాలు ఒక స్పూను, ఒక స్పూన్ మిరియాలు, ఎండుమిరగాయలు ఒక ఐదు, ఒక చిన్నులపాయ, కొద్దిగా మెంతులు. ఇప్పుడు రసం పొడి కోసం ముందుగా ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. నేను పచ్చి వేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ అయితే పట్టేశాను. నేనైతే మిక్సీ పట్టానండి. చక్క రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు వీటిని మనం ఇలా చేత్తోనే, మిక్సీ కూడా వేస్తారు, మిక్సీ కూడా వేయచ్చు. నేనైతే ఇలా చేత్తోనే నలిపేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకుందాం. ఇందులో రసం అంతా తీద్దాం. ఇలా మంచిగా పిసకాలండి. మొత్తం చింతపండు టమాటాలు మెత్తగా అయిపోవాలి. మిక్సీలో వేసే కన్నా ఇలా చేత్తో ఇలా నలుపుకొని వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుండిద్ది. మిక్సీలో టేస్ట్ వేరే ఉండిద్ది. అలాగైనా చేయొచ్చు. మా ఇంట్లో అయితే ఈ రసం తినటం కాదు, తాగుతారు, అంత బాగుండిద్ది. ఇలా ఈ పిప్పుతోనే వేసేయచ్చు, ఇష్టం లేదంటే తీసేయచ్చు. ఇలా స్టవ్ ముట్టించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాక తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేసాను. ఒక మూడు ఎండుమిరగాయలు, మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి వేసేస్తున్నాను.
ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. మరీ ఎక్కువ వేగొద్దు, అప్పుడు టేస్ట్ మారిపోయిద్ది. కొద్దిగా మనం అన్నీ పచ్చి వేసాం కాబట్టి కొద్దిగా ఫ్రై అవనిద్దాం. ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఒకసారి నిజంగా ఇది మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నా స్టైల్లో అయితే టమాటా రసం. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. మనం ముందుగానే టమాటా రసం తీసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోనే వేసేస్తున్నాను. మనం ఎంతైతే రసం పెట్టాలనుకుంటున్నామో దాన్ని బట్టే ముందు మనం టమాటాలు చింతపండు తీసుకున్నాం కదా, దానికి సరిపడంత వాటర్ పోసుకుంటున్నాను. మీరు ఒక పూటకు పెట్టుకుంటున్నారా రెండు పూటలకు పెట్టుకుంటున్నారా చూసుకొని టమాటాలు చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. చూసుకొని సరిపోతే మళ్ళీ వేసుకుందాం. ఇందులో ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదు, మిరియాలు ఎండుమిరగాయలు వేసాం కాబట్టి. ఎక్కువ అయితే మరగొద్దండి, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఎక్కువ మరిగిందంటే టేస్ట్ మారిపోయిద్ది. ఒక్క పొంగు వస్తే సరిపోయిద్ది. ఇలాగ ఒక్క మరుగు వస్తే సరిపోయిద్దండి. ఎక్కువ మరిగితే టేస్ట్ మారిపోయిద్ది. ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకుందాం. నాకైతే సరిపోయిందండి. కొద్దిగా ఉప్పు తక్కువే తింటాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
నా స్టైల్లో అయితే టమాటా రసం అయితే అయిపోయిందండి. మన ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా ఈ రసం తర్వాత ఏదైనా అంత బాగుండిద్ది. ఒక్కసారి మీరు నిజంగా ట్రై చేయండి, మంచి వాసన వస్తుంది. స్టవ్ అయితే కట్టేస్తున్నా. రసం అయితే అయిపోయిందండి, టమాటా రసం. వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకొని తింటే చికెన్ మటన్ ఏం అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి.